బిహార్ ఎన్నికల్లో లబ్ధి పొందేందుకే కాంగ్రెస్ పార్టీ బీసీ రిజర్వేషన్ల డ్రామా ఎత్తుకుందని బీజేపీ రాజ్యసభ సభ్యుడు లక్ష్మణ్ ఆరోపించారు. రాజ్యాంగం ద్వారా చేయాల్సిన రిజర్వేషన్ ప్రక్రియను జీవో, ఆర్డినెన్స్ పేరుతో కాంగ్రెస్ సర్కార్ నాటకమాడిందని ఆగ్రహం వ్యక్తం చేశారు. సీఎం రేవంత్ రెడ్డికి చిత్తశుద్ధి ఉంటే బీసీ సంక్షేమం, అభివృద్ధి హామీలు ఎందుకు నెరవేర్చలేదని ప్రశ్నించారు. బీసీ సబ్ ప్లాన్ అమలుకు ఏ కోర్టు అడ్డం వచ్చిందని నిలదీశారు. బీసీలపైన బీఆర్ఎస్ మొసలి కన్నీరు కారుస్తోందని లక్ష్మణ్ ధ్వజమెత్తారు. బీజేపీ సర్కార్ సామాజిక న్యాయానికి కట్టుబడి ఉందన్న లక్ష్మణ్, మోదీ ప్రభుత్వం కులగణన చేపట్టి అన్ని కులాల లెక్కలు తీస్తుందని స్పష్టం చేశారు.
కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఏమాత్రం కూడా నలభై రెండు శాతం బీసీల రిజర్వేషన్ల పట్ల చిత్తశుద్ధి లేదని మరొకసారి ఇది నిరూపితమైంది. రిజర్వేషన్ల యొక్క అంశము న్యాయ సమీక్షకు వెళ్తుందని తెలిసినా కనీసమైనటువంటి జాగ్రత్తలు తీసుకోకుండా ఉదాసీనంగా వ్యవహరించి దానికి పూర్తి బాధ్యత కాంగ్రెస్ ప్రభుత్వము, రేవంత్ రెడ్డి గారి యొక్క వైఫల్యం మాత్రమే. వాస్తవానికి కాంగ్రెస్ పార్టీ కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కానీ బీసీలకు రిజర్వేషన్లు పెంచాలనేటువంటి ఆలోచన కించిత్తు లేకపోయినప్పటికీ కేవలం బీహార్లో జరుగుతున్నటువంటి ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని రాజకీయపరమైనటువంటి లబ్ధి పొందాలనేటువంటి ఆలోచనతో రాహుల్ గాంధీ యొక్క ఒత్తిడిలకు లొంగి ఈ రిజర్వేషన్ల డ్రామా దానికి తెరలేపి ఏ రకంగా ఇవాళ మరొకసారి బీసీలను వంచించి మోసం చేసిందో ఇది కాంగ్రెస్ యొక్క నైజం.